ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపించిందండి నాకు. నిన్న ఒక కస్టమర్ వచ్చారు. బట్టలేమో వేలకు వేలు పెట్టి బట్టల షాపులో డబ్బులిచ్చి కొనుక్కొచ్చుకుంటారు. నా దగ్గరకు వచ్చేసరికల్లా, స్టిచ్చింగ్ దగ్గరకు వచ్చేసరికల్లా, ఆ అక్క ఎప్పుడు మీ దగ్గరికే వస్తాం కదా చూసి తీసుకో అని ఒకటి అంటారు. మొత్తం అన్నీ అయిపోయినాక అన్నీ చూపిస్తాము, వర్క్ అన్నీ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. తీరా కుట్టిన తర్వాత అన్నీ మడతపెట్టి కవర్లో పెట్టి బిల్ ఇంత అని చెప్పిన తర్వాత, అక్క ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత చదివింపులు వస్తాయి కదా, వచ్చిన తర్వాత నేను డబ్బులు ఇస్తాను అక్క, ప్లీజ్ అక్క ఇవ్వక్క అనే డైలాగ్ ఉంటుంది. అస్సలు ఎంత ఫన్ అంటది ఆ డైలాగ్కి, నవ్వాలా ఏడవాలా అర్థం కాని పరిస్థితి. నాలాగా మీకు కూడా ఎవరికైనా ఇలా చెప్పారా? చెప్పుంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే మీకు షేర్ చేసుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు జరిగిన సంఘటనలు మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. Thank you so much అండి. Bye bye.